జరుగు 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 సమాధానం జరగండి అంత వచ్చేనా అంతసేనా మీరు నైట్ நே ந மாட்டாடுதான் ఏమంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం లేకపోతే రెడ్డి కార్డు అడ్డం పెట్టుకుంటాం లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అని అంటే ఈడ నడవదది ఈడ కార్డ్స్ పనిచేయది ఈడ అన్ని కులాల జాతిలో ఉన్న ఈడ అంటే మీరు చేసిన పాపాలన్నీ కులాలు అడ్డం పెట్టుకుంటూ పోతాయా ఆ పద్ధతి మానుకోండి ఎవరే కానీ పార్టీకి లోపడి ఉండాలి పార్టీకి కట్టుబడి పనిచేయాలి మీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటుంది మీద చెప్పుకోవాలి అంతే ప్రతి దానికి ఏది రోడ్ల పడిన ఏదో చెప్తే ఏదో ఇవ్వను ఏదో అనుకుంటా ఇదైతే అనుకుంటే అది మంచి పద్దతి కాదు ఓ బాధ్యత గల ఉండి కూడా అలాంటి వ్యవహారాలలో మంచి చెడు ఆలోచించాలని మేము చెప్తున్నాం పార్టీకి నష్టం జరగదా ఎస్ బరాబర్ జరుగుతున్నది ఫస్ట్ ప్రజలు ఏమనుకుంటారు ఇన్ని కోట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వేల కోట్లు తీసుకొచ్చిస్తే ఇదా మనం చేసుకునేది మేము అదుస్తానని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఎక్కువ మోయదలుచుకోలే ఈ పాపాలని మీరు కూడా ఆలోచన చెయ్యాలి అదుస్తానని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇప్పటికి కూడా ఎందుకంటే ఇది చూస్తూ పోతుంటే ఎక్కడ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒకళ్ళు ఉంది ఎవరికోసం ఇది పొద్దుగా లేసి ఒక్కొక్కరు సన్న బియ్యం అని ఐదు వందల బోనస్ అని ఇటుపోతే ఇంద్రమ ఇండ్లు అని ఎవరి కష్టంలో వాళ్ళు పట్టుకొని కాన్స్టిటెన్సీలలో గల్లీ గల్లీలా పొద్దుగాలు చేస్తే లేబర్ అటమీ మీద పోయి తిరుగుతున్నాం ఓన్ ఒక్కొక్క ఇట్లబిడ్డ పట్టుకుంటా వరంగల్ జిల్లాని కట్టుకుంటూ వస్తుంటే కూలగొట్టుకుంటూ పోతుంటే మనది మనం కూలగొట్టుకుంటే దానికి ఎవరేం చేస్తాడు అంటే ప్రతిపక్షాలకు జవాబు దొరకలేదు మనం చేసే పనులకు అట్లాంటి తరుణంలో మనది మనకి చేసుకుంటే ఎవరికి చెప్తారు అది అది ఆలోచన అధిష్టానని కూడా మేము దీని మీద కొన్నిటి మీద మేము రిక్వెస్ట్ చేసుకుంటూ రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం హైకమాండ్ కూడా మీరు కూడా దీని మీద అటో ఇటో తేల్చవలసిందే ఎందుకంటే ఎక్కువసేపు కూడా ఇది ఇది లేదు పార్టీ చూస్తూ నష్టపోతుంటే మాకు బాధేస్తున్నది దాంట్లో త్వరలోనే అతి త్వరలోనే ఎక్కువ కూడా సమయం ఏం చే